Hello, welcome back to my channel. నేను మీ శారద. నేను ఇవాళ కొబ్బరి ఉండలు చేసి చూపిస్తున్నానండి. అదే కొబ్బరి లడ్డు, బెల్లంతో చేసిన కొబ్బరి లడ్డూలు, పచ్చి కొబ్బరి లడ్డు చాలా బాగుంటుంది, టేస్టీ అండ్ హెల్దీ. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా చేయండి. ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తీసేసుకొని, వెనకాల బ్లాక్ పార్ట్ ఉంటుంది కానీ అది నేను తీసేసుకొని వాడుతున్నా. మీరు నచ్చితే తీసేసుకోండి, లేకపోతే అలానే ఉండి కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఈ కొబ్బరి పౌడర్ను ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడైతే కొబ్బరి పౌడరు కప్ అయిందండి, హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ బెల్లం పౌడర్ లాగా కొంచెం తీసేసుకుంటున్నా, తురుములాగా. కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇదైతే నాకు బ్యాలెన్స్గా స్వీట్ కరెక్ట్ సరిపోయిందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇందులో నేను కరిగిచ్చిన బెల్లం కాకుండా బెల్లం తురుము వేసుకున్నా అండి. కొన్ని పాలు యాడ్ చేసుకుంటా అని. మీకైతే నేను కరిగించుకొనే వేసుకోండి. లడ్డు రెసిపీ తొందర అయిపోతూ ఉంటుంది, ప్లస్ పుల్లలు ఉంటా ఉంటాయి కదా అక్కడక్కడ బెల్లంలో, అందుకోసం కరిగించుకొనే వేసుకోమని చెప్తా అండి. నాకు కొంచెం నిన్ననే బొబ్బట్లు వేస్తే ఫ్రెష్గా అనిపించింది, ఏం లేదనేసి ఇలా తీసుకుని ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని ఇంకాసేపు కలుపుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు కన్నా తక్కువనేనండి, కొన్ని పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే పాలు వేసుకోండి, లేకపోతే మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్ చేసుకోవచ్చండి. ఇది ఒక జస్ట్ వన్ డే టూ డేనే లడ్డూస్ ఉంటా ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీ కాదని నేను పాలు యాడ్ చేసుకున్నా అండి. యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉండలాగా చుట్టేసుకోవడమే అండి. కరిగిచ్చి మనం బెల్లం వేసేసుకుంటే తొందరగా అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ నా ఛానల్లో చక్కెరతోటి చేసినవి కూడా లడ్డూలు ఉన్నాయండి, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అది అయినా ఇది అయినా సేమ్ అండి, సింపుల్గా అయిపోతూ ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. ఇంట్లో మనం ఎక్కువ కొబ్బరి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇట్లా ట్రై చేసుకుంటే తినడానికి బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.